కొత్తిమీరలో ఎన్నో ఔషధ గుణాలు దాగున్నాయి. రోజూ కొత్తిమీర రసాన్ని తీసుకోవడం వల్ల శరీరానికి అనేక ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయి. కొత్తిమీర ఆకు, కాండం, వేరు అన్ని ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. కొత్తిమీర రసం తాగడం వల్ల అనేక వ్యాధులు నయమవుతాయి. కొత్తిమీర ఆకులలో విటమిన్ ఏ, సి, ఈ, కే విటమిన్లు పుష్కలంగా ఉన్నాయి. ఇవి రోగనిరోధక శక్తిని క్రమంగా పెంచడంతో పాటు శరీర అభివృద్ధికి దోహదపడతాయి. పలు సమస్యలను దూరం చేస్తాయి. కొత్తిమీర మీ బ్లడ్ షుగర్ని తగ్గించడంలో, ఇన్ఫెక్షన్లతో పోరాడటానికి, గుండె, మెదడు, చర్మం, కాలేయం, ఎముకల ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి తోడ్పడుతుంది. రక్తం గడ్డకట్టకుండా చూస్తుంది. జీర్ణక్రియ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. అందుకే ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున కొత్తిమీర రసాన్ని తీసుకోవాలని సూచిస్తున్నారు. దీనివల్ల పొట్ట శుభ్రంగా ఉండి గ్యాస్ సమస్యలు తగ్గుతాయి. ఖాళీ కడుపుతో కొత్తిమీర రసాన్ని తాగటం వల్ల రక్తపోటు అదుపులో ఉంటుంది. ఇది కొలెస్ట్రాల్ స్థాయిలను నియంత్రిస్తుంది. ఇందులో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కీళ్లవాపులు, కీళ్ల నొప్పులు తగ్గిస్తాయి. కొత్తిమీర రసాన్ని క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల మూత్రపిండాలతో సహా అన్ని రకాల ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. కొత్తిమీర రసం తయారు చేసే ముందు ఆకులను బాగా శుభ్రం చేసుకోవాలి. తర్వాత శుభ్రమైన నీటితో కడగాలి. ఆ తర్వాత చక్కగా కట్ చేసి మెత్తగా పేస్టులా చేసుకోవాలి. అవసరం మేరకు నీళ్లు పోసి మళ్ళీ రుబ్బుకోవాలి. దానిని ఫిల్టర్ చేసి కొంచెం నిమ్మరసం కలిపి తాగాలి. ఈ సమాచారం కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. మీ ఆరోగ్య సమస్యలను బట్టి వైద్య నిపుణుల సలహా మేరకు మాత్రమే దీనిని ఉపయోగించాలి.